తాండూరు పట్టణంలో ప్రభుత్వం అనుమతి లేకుండా అక్రమంగా సిబిఎస్ఐ పేరుతో నడుపుతున్న సెయింట్ మార్క్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ని మూసివేయాలి అని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మౌనేశ్వర్ చారి అన్నారు. ఏబీవీపీ తాండూరు శాఖ ఆధ్వర్యంలో సెయింట్ మార్క్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ని తనిఖీ చేశారు. అనుమతులు లేకుండా సిబిఎస్ఐ పేరుతో నడుపుతూ విద్యాశాఖ అనుమతులు ఉల్లంఘించి అధిక ఫీజులు వసూలు చేయడమే కాకుండా అర్హత లేని ఉపాధ్యాయులు బోధిస్తూ విద్యార్థుల భవిష్యత్ అంధకారం అయ్యే విధంగా వ్యవహరిస్తున్నాడు. చాలా రోజులు అవుతున్నా కూడా విద్యాశాఖ పట్టించుకోకుండా అధికారులు కుమ్మక్కై సమస్యను పరిష్కరించడం లేదన్నారు. ఈ విషయంపై అధికారులు స్పందించి పాఠశాలను మూసివేయాలి, లేదంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టి విద్యాశాఖ కార్యాలయం ముట్టడిస్తామని డిమాండ్ చేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నవీన్ గౌడ్, అజయ్, అభి, వంశీ, నందు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏమంటాం మేము మీ ఒక్క స్కూల్కే రాము, మేము అన్ని స్కూళ్ళు తిరుగుతాము.
మేము ఆల్ ఇప్పుడు మన తాండూరులో ఎన్ని స్కూల్ ఉన్నాయో ప్రతి స్కూల్ తిరుగుతున్నాం.
మాకు ఎవరో సెయింట్ మార్క్స్ ఒకటే మాకు ఏదో చెట్లు లాగా అని
సెయింట్ మార్క్స్ ఒకటే అనేది కాదు.
ఇస్తాను ఇస్తాను, ఇమ్మన్నాను కదా, ఇస్తాను, కంపల్సరీ ఇస్తాను.
చెప్పేసి
కానీ మీరు చూసినారు కదా, ఇది చూసినారు కదా.
ఇది ఇది చూసినాం, ఇది ఓకే ఉంది కాబట్టి డెమో కాబట్టి అది ఇప్పుడు ఇది పర్మిషన్ వస్తుంది అంటారు కాబట్టి ఓకే ఓకే సార్ అని చెప్పిన, అందుకే ఓకే సార్ అని.
మాకు స్టాఫ్ డీటెయిల్స్ కావాలి. అండ్ ఇంకోటి ఫీజు ఫీజుకి సంబంధించిన పర్టికులర్స్ కూడా చూపిస్తాం.
ఇది ఎందుకంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది సిబిఎస్ ప్రాసెస్, మన ఎస్ఎస్సి ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అది
ఓకే, అందుకే టీచర్స్ క్వాలిఫికేషన్ స్టాఫ్ డీటెయిల్స్ అంటే మీ మీ మధ్య మా మధ్య సంబంధాలు మంచిగా ఉంటేనే మంచిది కదా.
మాకు స్టాఫ్ డీటెయిల్స్ అండ్ ఫీజు గురించి, ఫీజుకి సంబంధించిన పర్టికులర్స్ చూపించండి.
మంచిగానే ఉండాలి మరి, మంచిగా ఉండాలి.
అదే అదే మేము మేము కూడా అదే అంటున్నాం.
మాకు fee details and staff details కావాలి.
రెండు చేస్తే
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చూసినారు కదా,
మాకు అన్నీ కావాలి సార్. ఇప్పుడు అన్నీ అడగడానికే వచ్చినాము. ఎందుకంటే ఇది క్వాలిఫికేషన్స్ కావాలి, ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ కావాలి సార్.
పేరెంట్స్ డైరెక్ట్ అడగలేక
అవి చూస్తే మాకు ఐడియా వస్తుంది.
ఆ రెండు డీటెయిల్స్
ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, అవుతున్నది అని ప్రాసెస్లో ఉందని చెప్తున్నాను కదా.
మేము ఒకటే అడుగుతున్నాం సార్, మీ టీచర్స్
అంటే సార్ ఇప్పుడు ప్రాసెసింగ్ అయితే అంటే ఇప్పుడు టెన్త్ వాళ్ళకి సబ్జెక్ట్ స్టార్ట్ చేయరా?
స్టార్ట్ చేయరా?
స్టార్ట్ చేయరు ఈరోజు నుంచి స్టార్ట్ కదా
ఏంటండి
సిలబస్ స్టార్ట్ చేయరా పిల్లలకు?
స్కూల్.
స్టార్ట్ ఇది ఓపెనింగ్ డే.
స్టార్ట్ చేసినప్పుడు మా టీ స్టాఫ్ డీటెయిల్స్ ఉండాలి కదా సార్.
స్టాఫ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే కదా మాకు.
మళ్ళీ
ఇప్పుడు చెప్పేటి వాళ్ళది మాకు కావాలి సార్. ఇప్పుడు చెప్పేటి వాళ్ళది ఏంది వాళ్ళది?
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, అంతమంది డీటెయిల్స్ ఇవ్వండి మాకు.
మన క్వాలిఫికేషన్స్ కావాలి.
మీరు ఎంత వరి అవుతున్నారండి మీరు. ఆ? ఇంత ఇంత కష్టపడి ఇంత హార్డ్ వర్క్ చేస్తుంటే మేము
మేమే ఇంత మేము మేము సార్ హార్డ్ వర్క్ అనరు
సార్ హార్డ్ వర్క్ కాదు
ఏ- ఎంత రా పొద్దున్న సాయంత్రం దాకా ఎంత కష్టపడుతుంటే ఎంత హార్డ్ వర్క్ చేసుకుంటున్నాం.
సార్, దీన్ని హార్డ్ వర్క్ అనరు. మీకు అంత ఇబ్బంది ఉన్నప్పుడు మూసుకుని పోవాలి స్కూల్, స్కూల్ మూసుకుని పోవాలి సార్.
ఆ? ఆ?
అంత హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు స్కూల్ బంద్ చేసుకోవాలి.
అదే ఎవరి గురించి చేసేది? ఆ?
ఎవరు మరి మేము కూడా వాళ్ళ గురించి, మీరు ఎవరి గురించి చేస్తున్నారో మేము వాళ్ళ గురించి వచ్చి అడుగుతున్నాం.
ఆ, వాళ్ళని ఒకరిని ఒకరిని వాళ్ళని వాళ్ళ జీవితం నాశనం చేయాలని ఎవరు చేయరు కదా.
ఇది నాశనం చేసినట్లనే ఇండైరెక్ట్ గా చేసినట్లనే సార్.
ఆ, ఎందుకు అట్లా
ఇప్పుడు పర్మిషన్ లేదు, ఏం లేదు, మీరు స్టాఫ్ డీటెయిల్స్ డీటెయిల్స్ అడిగితే ఇస్తలేరు. మన తర్వాత ఎందుకు కష్టపడుతున్నాం అంటే వాళ్ళ గురించే మేము కూడా అడిగేది కూడా వాళ్ళ గురించే సార్.
ఎందుకు లే లే లే
మేము
లేవని కదా ఉన్నాయండి, ఉన్నాయి.
ఉంటే చూపిస్తారు మళ్ళా, చూపించచ్చు కదా. నేడు తాండూరులో నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన తర్వాత కూడా ఇప్పటికీ తాండూరు వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకు సరైనటువంటి అనుమతులు లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇప్పటివరకు తాండూరులో అలాగే విద్యా సంవత్సరం ప్రారంభించారు. ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే Narayana school seventh eighth ninth class పర్మిషన్లు అయితే రద్దు అయినందువల్ల స్కూల్ క్లాస్ రూమ్ అనేది మూసేసిర్రు. అదేవిధంగా మన తాండూరులో ఉన్నటువంటి సెయింట్ మార్క్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్కి సిబిఎస్ఈ సిలబస్కి సంబంధించినటువంటి ఎటువంటి పర్మిషన్ లేదు. గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు ఎలాంటి పర్మిషన్ కాపీ రాలేదు. అది ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నా కానీ విద్యార్థులకు ఒక సిబిఎస్ఈ సిలబస్ ఉందని చెప్పేసి క్వాలిఫైడ్ టీచర్స్ లేకుండా విద్యా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మనకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఆ యొక్క ఫీజులను ఉల్లంఘించి అత్యధిక ఫీజులు వసూలు చేస్తూ పర్మిషన్ లేకుండా ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ ఎవరైనా అడగడానికి వస్తే కూడా సరైనటువంటి ఆధారాలు చూపిస్తలేరు. అందుకే మేము విద్యాశాఖకు ఈ ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడే ఈ రోజే విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఇంకా కొన్ని రోజులైతే విద్యార్థుల అడ్మిషన్లు అయితే రాబోయే రోజులలో వాళ్ళ భవిష్యత్తుకు ఇది చాలా హానికరంగా మారుతుంది. వాళ్ళ భవిష్యత్తు అనేది అంధకారం అయిపోతుంది. కాబట్టి వెంటనే విద్యాశాఖ స్పందించి ఈ యొక్క పాఠశాలను మూసివేయాలి. పర్మిషన్లు వచ్చిన తర్వాతనే సిబిఎస్ఈ పర్మిషన్ సిబిఎస్ఈ క్లాసులు అనేది స్టార్ట్ చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ స్కూల్ని ముట్టడించి ఎంఈఓ ఆఫీస్, డిఈఓ ఆఫీస్ ముట్టడించి ఈ స్కూల్ పైన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము కూడా కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తాండూరు శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.